హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజైతే నేను కొంచెం దోశ అనేది డిఫరెంట్గా వేసానండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మనం ఈ దోశనైతే వేరే చట్నీతో సర్వ్ చేసుకోకుండా డైరెక్ట్గా ఇలా తినేస్తే చాలా బాగుంటుంది. మన ఇంట్లో అయితే దోశల బ్యాటర్ ఉంటుంది కదండి, ఆ దోశల బ్యాటర్ అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని పెనం బాగా వేడయ్యాక ఒక రెండు గరిటెల వరకు పిండి వేసేసుకొని దోశ అనేది చక్కగా పల్చగా వేసేసుకోవాలండి. పెనం మనం ఏ సైజు పెట్టుకున్నామో దోశ చక్కగా అంతే పెద్ద సైజు వచ్చేలాగా వేసేసుకొని కొద్దిగా ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా దోశ వేసుకున్నాక ఒక పక్కనైతే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక పక్కంతా చాట్ మసాలా పొడి వేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ తప్పకుండా నచ్చుతుందండి. ఇంకా ఒక పక్క వచ్చేసి ఇక్కడ నేను వెల్లుల్లి కారం వేసుకుంటున్నానండి. కారంలో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా సాల్ట్ వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని మనం దోశ మీద కానీ ఇడ్లీలో కానీ కొంచెం ఇలా నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. కొంచెం స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక పక్కనైతే చాట్ మసాలా పొడి, ఇంకో పక్కన వచ్చేసి వెల్లుల్లి కారం వేసుకున్నాను కదా. ఇంకో పక్కన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇంకో పక్క వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. ఇలా నాలుగు పక్కల నాలుగు రకాలుగా వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా కొంచెం నెయ్యి అనేది వేసుకోండి, చాలా బాగుంటుంది నెయ్యితో కాల్చుకుంటే. మనం ముందు కట్ చేసుకున్నాం కదండి, ఇలా ఫోల్డింగ్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్టు దోశ అనేది మనకు చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దోశ చక్కగా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకున్నాక ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. దోశ అనేది చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ అయిపోయింది. ఈరోజైతే మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఈరోజైతే ఏ చట్నీతో కూడా సర్వ్ చేయలేదండి, డైరెక్ట్గా చక్కగా ఇలాగే తినేసారన్నమాట. చక్కగా మనం ఒక పక్క చాట్ మసాలా, కారపొడి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి.